నమస్తే, welcome to Sri channel. BRS party working president KTR పిలుపు మేరకు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆదేశానుసారం మహేశ్వరం మండలం అధ్యక్షులు రాజు నాయక్ ఆధ్వర్యంలో మహేశ్వరం మండల కేంద్రంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఎస్ నాయకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కర్రోళ్ల చంద్రయ్య ఆనందం, పిఎసిఎస్ డైరెక్టర్స్ పోల్కం బాలయ్య, కాడెమోని ప్రభాకర్, రావినాయక్, నవీన్, అధిల్, సీతారాం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నిన్న జరిగిన కార్యక్రమం చూసినాం. తెలంగాణ తల్లి విగ్రహం ఒకసారి మీరు చూడండి, ఆ రూపం చూడండి ఒకసారి, ఎట్లా ఉంది తల్లి విగ్రహం. అలాంటిది ఈరోజు వీళ్ళు కక్ష కట్టి కేసీఆర్ మీద పగబట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిపెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇందాక చంద్రన్న గారు మాట్లాడినట్టు తెలంగాణ తల్లి అనగా ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక్కరికే కాదు, ఆల్ పార్టీ సంబంధించింది. మన తెలంగాణ ప్రజలందరికీ మెప్పించే ఒప్పించే విధంగా ఉంది. కానీ ఇవాళ ఇల్లు పూటకు కండవ మార్చినట్టు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అది సమాజం కాదు ఈ ప్రభుత్వానికి. వీళ్ళు చేయాలని నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ ప్రజలకు ఏమైనా న్యాయం చేయాలని ఆలోచన ఉంటే, ఏమైనా అభివృద్ధి చేయాలని ఆలోచన ఉంటే అట్లా డెవలప్మెంట్ చేయాలి, అది అభివృద్ధి చేసి చూపించాలి. కానీ చేతగాని దద్దమ్మలు, చేతగాని నాయకులు ఈరోజు ఇట్లా తెలంగాణ తల్లిని అవమానించబడేటట్టుగా తెలంగాణ ప్రజలు ఎలా తలదించుకునే స్థితిగా చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఈ జనాలు, ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అదేవిధంగా తక్షణమే ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం, పాత విగ్రహం ఏదైతే ఉందో అదే కొనసాగాలని, ఈ విగ్రహము తీసేయాలని చెప్పేసుకుని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఓకే, రిటర్న్. అందరికీ నమస్కారం. అయితే నిన్న ఏదైతే జరిగిందో, తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టిందో దాన్ని మరి మార్చాల్సిన అవసరం లేకుండే, మరి ఎందుకు మార్చిరో? ఇప్పుడు ఎంతోమంది తెలంగాణ రాకముందు నుంచి కవులు, మేధావులు, న్యాయ నిపుణులు అంతా కూర్చొని నిర్ణయం తీసుకొని ఆ విగ్రహాన్ని తయారు చేసారు. దాన్నే కంటిన్యూ చేస్తున్నారు. అది కేసీఆర్ చేసింది కాదు. మరి అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా విగ్రహాన్ని పెడితే అది ఎవరికి మంచిది కాదు. కాంగ్రెస్ వాళ్ళు ఒక కలరు, బీజేపీ వాళ్ళు ఒక కలరు, టీఆర్ఎస్ వాళ్ళు ఒక కలరు, కమ్యూనిస్టులు ఒక కలరు అంటే అది పద్ధతి కాదు. తెలంగాణ తల్లి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల హక్కు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా అన్ని రాజకీయ పార్టీలు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే పాత విగ్రహం ఉందో ఆ విగ్రహమే కంటిన్యూ చేయాలి, అదే కొనసాగించాలని చెప్పి టీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలా మంది దగ్గర వాట్సాప్లలో ఉంది, భారత్ మాత విగ్రహం ఉంది, తెలంగాణ తల్లి విగ్రహం ఉంది. తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నది విజయవాడలో. మరి మన తెలుగు తల్లి విగ్రహం, తెలుగు తల్లి విగ్రహం అంటే ఆంధ్రలో పెట్టుకోరు. ఆ విగ్రహానికి మన తెలంగాణ తల్లి విగ్రహానికి పోల్చుకుంటే జమీన్ ఆస్మాన్ ఫరక్ కనిపిస్తుంది. అది కరెక్ట్ కాదు. మరి ఆ నిర్ణయాన్ని మరి వాళ్ళు ఎంత తీసుకోవాల్సిందిగా కోరుతూ, ఒకసారి మేము ఇప్పుడే మీకు వాట్సాప్లో పెడతాము. తెలుగు తల్లి విగ్రహము, తెలంగాణ తల్లి విగ్రహం రెండు పక్క పక్క పెడితే మరి చాలా పాత విగ్రహం, పాతది ఏదైతే ఉందో ఇంతకు ముందున్న గవర్నమెంట్ పెట్టింది, అది తెలుగు తల్లి విగ్రహం రెండు పోలికలు ఉన్నాయి. ఇప్పుడు పెట్టిన విగ్రహానికి మళ్ళీ తెలుగు తల్లి ఆంధ్రాలో పెట్టిన తెలుగు తల్లి విగ్రహానికి అస్సలు పోలిక లేదు. చాలా మరి కించపరిచినట్లు ఉంది. కాబట్టి అందరూ కూడా ముందు చూపుతోటి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతూ, మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.